ఏపీలో అధికార టీడీపీ, విపక్ష వైసీపీ మధ్య అసెంబ్లీలోనూ బయట మాటల యుద్ధం కామన్. ఇక chandrababu వర్సెస్ జగన్ మధ్య అయితే వారు ఓ రేంజ్లో ఉంటుంది. చిన్న అంశం మీద కూడా వీరు ఉప్పు నిప్పులా ఉంటారు. అయితే chandrababu బావమరిది సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య అంటే మాత్రం విపక్ష వైసీపీ అధినేత జగన్కు ఎంతో అభిమానం ఉంది. గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంద్ర, చెన్నకేశవరెడ్డి సినిమాలు రిలీజ్ అయినప్పుడు బాలయ్య చెన్నకేశవరెడ్డికి జగన్తో పాటు జగన్ అండ్ కో చేసిన హంగామా అంతా ఇంతా కాదు. ఈ మేటనంతా ఇప్పుడు ఎందుకంటే తాజాగా బుధవారం మరోసారి AP Assembly సాక్షిగా జగన్ బాలయ్యపై తనకు ఉన్న అభిమానాన్ని బయటపెట్టుకున్నాడు. ప్రతిపక్ష నేత జగన్, ప్రకాశం జిల్లా కనిగిరి టీడీపీ ఎమ్మెల్యే కదిరి బాబురావు మధ్య సరదా సంభాషణ అసెంబ్లీలో చోటు చేసుకుంది. టీడీపీ ఎమ్మెల్యేల్లో హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ మంచోడని జగన్ కొనియాడారు. ఎవరినీ తిట్టరు, ఎటువంటి విమర్శలు చేయరని కితాబిచ్చారు. ఇక బాబురావుకు టికెట్ కూడా బాలయ్య సిఫార్సు వల్లే వచ్చిన విషయం తెలిసిందే. ఇక ఈ సంభాషణ విన్న TDP MLA Payyavula Keshav Jagan comment నిజమేనా అంటూ బాబురావును అడగగా కదిరి బాబురావు నిజమేనని సమాధానమిచ్చారు. గతంలో బాలకృష్ణ అభిమాన సంఘం జిల్లా అధ్యక్షుడిగా జగన్ పనిచేశారని కదిరి బాబురావు సరదాగా సంభాషించారు. Thanks for watching. Please subscribe our channel.